Hallelujah, praise Lord. Welcome to this wonderful day. దేవుడు మరొక దినం నీకు నాకు గిఫ్ట్గా ఇచ్చిండు అంటే మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి, అవునా కాదండి? హల్లెలూయా. మరొక దినం మనకు శ్రేష్టమైన దినాన్ని దేవుడు ఇచ్చినందుకై దేవునికి మనం thanks చెప్పుకుందామా మరొకసారి? Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ముప్పై ఒకటో వచనం మీద మనం ధ్యానం చేసుకుందామా? అయితే ఇంతకన్నా ముందు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, మీకు వందనాలు తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి, మరి మరొక దినం మాకు ఆయుష్ను పొడిగించి మరి గిఫ్ట్గా ఇచ్చిన మీ విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు, ఈ రోజు వాక్యం ద్వారా మీరు నాతో మాతో మా అందరితోటి మీరు మాట్లాడమని మాట్లాడతారని నమ్మకంతో తండ్రి మరి మేము అడుగులు ముందుకేస్తున్నాం. సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you everyone. చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ముప్పై ఒకటో వచనం, నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఓగర్చుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మరి రచయిత ఏమంటున్నాడంటే, ప్రియ సహోదరి సహోదరులారా, నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత అంటే నీ ఆజ్ఞల మీద నాకు ఎంతో ఆశ ఉంది, అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఓగర్చున్నాను. అంటే ఆ ఆశ చేత నేను నోరు తెరిచి ప్రకటించుచున్నాను నీ వాక్యాన్ని. హల్లెలూయా. నీ మాటల్ని ప్రకటించుచున్నాను. హల్లెలూయా. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఆయన అంటున్నాడు, ప్రభువా నేను నీ వాక్యాన్ని ప్రకటించుచున్నాను. ఎందుకు, ఎలా అంటే నీ ఆజ్ఞల యందైన నీ ఆజ్ఞల మీద ఉన్న అధిక వాంఛ చేత, అంటే ఎంతో ఆశ చేత. హల్లెలూయా. చూడండి, ప్రకటించాల, వాక్య ప్రకటించాలని ఉన్న అతని కోరిక ఎంతో బలమైనదండి. అలాగే మనం కూడా అలాంటి కోరిక కలిగి ఉన్నామా? ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. చూడండి, మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మనం ఎక్కడున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అంధకార లోకంలో జీవిస్తున్నామండి ఈ సిచ్యువేషన్లోనైతే. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఎంతో ఎన్నో మరి మనం ఎన్నో మత సిద్ధాంతాలు, మంచిని బోధించేటి, అలాగే మరి వేదాంత ఉపదేశాలు, అలాగే మరి ఇక్కడ మరి కొందరు భక్తిహీనులు ఏమంటున్నారంటే దేవుని గురించి, పాప విముక్తి గురించి, మరి ఆ యొక్క చేసే తప్పుడు ఊహాగానాలు, ఇలాంటి ఎన్నో ఉన్నాయండి. అయితే మనము మనం ఆలోచన విధానం మనము ఏది మంచి ఏది చెడు అని ఫస్ట్ తెలుసుకోవాలి. హల్లెలూయా. అయితే మరి ఇంకొకటి ఏంటంటే నరకానికి తీసుకుపోయే పాపపు ఎన్నో మన పాకురు పట్టిన చీకటి దారులు కూడా ఎన్నో ఉన్నాయట. హల్లెలూయా. అంటే మనము దేన్ని ఎన్నుకోవాలి?
ఏంటంటే ఇప్పుడు ఎన్నుకోవాలంటే మనకు ఒక ఆశ కలిగి ఉండాలి, అంటే ఒక ఆలోచన కలిగి ఉండాలి, అది పర్ఫెక్ట్ కలిగి ఉండాలి. అయితే అది ఏంటంటే దేవుని అంద ఆజ్ఞల యందు మనకు ఆ యొక్క విశ్వాసం ఉండాలి, ఆ యొక్క హల్లెలూయా. అయితే చూడండి, మరి రచయిత ఏమంటున్నాడు అని అంటే ఈరోజు మరి మనం దేని మీద అధిక వాంఛ కలిగి ఉన్నాం? ఆ లోకం మీదనా, దేవుని మీదనా? అదొక క్వశ్చన్ అండి. ఈరోజు నీకు నాకు ఆ ఈరోజు ఆ రచయిత ఈరోజు మనకు క్వశ్చన్ వేస్తున్నాడు. మరి మనల్ని మనం పరిశీలించుకుందామా? దేవుని యందు ఆయన యొక్క వాక్కు యందు అధిక వాంఛ కలిగి ఉందామా? కలిగి ఆయన ఒక వాక్యాన్ని ప్రకటించే బిడ్డగా ఉందామా? అది దేవుడు మీతో నాతో మాట్లాడుతున్న మాట ఇదే, నా వాక్యాన్ని ప్రకటించు అని అంటున్నాడు. హల్లెలూయా. మరి దేవుని యొక్క కృప మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.